కూడా ఇక్కడ నిలబడండి, ఆ పక్క ఈ పక్క నిలబడండి. ఎవరన్నా ఈడ కడుపుతోటి ఉన్న వాళ్ళు ఉన్నారా? కడుపుతోటి ఉన్న వాళ్ళు ఉంటే ఈడ ఎవరన్నారా? కొంచెం ఈ గుడి దాటి కొంచెం అవతలకి వెళ్ళండి. కడుపుతోటి ఉంటే చిన్న చిన్న పెద్ద అయినా
అయ్యా కొట్టొద్దు, కొట్టొద్దు, కొట్టొద్దు.
గుమ్మడికాయ అక్కడ పెట్టు.
టెంకాయ గుమ్మడికాయ ఇక్కడ.
అవతలకు లాస్ట్ నిలబడు.
తాడు దగ్గర చెప్పాను.
నువ్వు కూడా అవతలకి పిల్లాన్ని ఎత్తుకున్నా లాస్ట్ అవతలకి వెళ్ళు. ఓ పెద్ద మనిషి రండి, కొంచెం ఇటు సైడ్ ఇతలకి రా, ఇతలకి దాటు, కడప అవతలకి దాటి, పెద్ద అయినా దాటి అవతలకి అసలు చెప్పు. నిలబడు, చక్కగా నిలబడు. తీసుకో. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ద్వారస్థితదేవతాభ్యో నమః. సర్వోపచారార్థే హరిద్రా సర్వోపచారార్థే అక్షతాం సమర్పయామి. ద్వారస్థిత దేవతాభ్యో నమః. మంచిగా నమస్కారం చేసుకుని ఆ గడప దగ్గర ఇగో పిల్లాన్ని ఎత్తుకున్నావు, దూరం అన్న జరుగు, ఇక్కడ వెళ్ళిపోవాలి. గుమ్మడికాయ కొడుతుంటే దున్నపోతును కొట్టినంత ఒక గుమ్మడికాయను కొడితే అందుకు దూరం ఉండాలి. ఎడవిల్లలు అనేటోళ్ళు కొంచెం దూరం ఉండాలి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. సర్వోపచారార్థే అక్షతాం సమర్పయామి. కూష్మాండ దేవతాభ్యో నమః. ఇగో పసుపు కుంకుమ గుమ్మడికాయ మీద కొద్ది సకల కొద్ది కొద్దిగా సకలోపచారార్థే అక్షతాం సమర్పయామి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. అమ్మ ఆడవాళ్ళు పక్కకు జరగాలి. సర్వో ధ్యాయామి ధ్యానం సమర్పయామి. సకలోపచారార్థే హరిద్రా సర్వోపచారార్థే అక్షతాం సమర్పయామి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. ఆ గుమ్మడికాయ చేతిలో పట్టుకో. సకల దోష పరిహారార్థం యాగస్థిత సకల విఘ్న దోష పరిహారార్థం కూష్మాండ నారికేల బలిం సమర్పయామి. యాగమంటప దేవతాభ్యో నమః. సర్వోపచారార్థే అక్షతాం సమర్పయామి. ఒకటి మెడలో టవలే. కొంచెం దూరం వెనకాల గుమ్మడికాయ కొడుతుంటే కొంచెం దూరం ఉండాలి. చెప్పాను, గుమ్మడికాయ కొడితే ఒక దున్నపోతును కొట్టినంత, అందుకు కొంచెం దూరం ఉండండి. ఓం మూడు సార్లు మంచిగా తిప్పు, మూడు సార్లు తిప్పు, మూడు సార్లు ఇట్లా తిప్పు. ఓం త్రయంబకం యజామహే, కొంచెం వెనక్కి జరిగే. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివందనా మృత్యోర్ముక్షీయమామృతాత్ అపమృత్యోపక్షితమదానోజ్ఞావహ బాష్పోషకో శాస్త్రిణో ఏదే శాస్త్రమై తంబాషా మృత్యోమృత్యాయ హంతవే తాన్యజ్ఞస్య మాజజా సర్వానమయజామహే. ఉల్టా మూడు సార్లు తిప్పు. ఇతరే స్వాహ. ఉల్టా ఉల్టా మూడు సార్లు తిప్పు, అట్లా మూడు సార్లు తిప్పు. సకల దోష పరిహారార్థం, సకల విఘ్న దోష పరిహారార్థం, సకల మృత్యుంజయ దోష పరిహారార్థం కూష్మాండ నారికేల బలిం సమర్పయామి. అయినా ఆ కర్పూరం వీడు ముందర దులుపు, గట్టి కొట్టు, కొట్టి రెండో పని. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధారయతాం ధ్రువం.
ఆ టెంకాయ తీసుకో, టెంకాయ తీసుకొని టెంకాయ కొట్టు.
యాః ఫలినీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పినేః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగుంహసః.
ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః ఆ ముందర పెట్టు. ముంచన్వగం అక్కడనే పెట్టు ముందు. సకల దోష పరిహారార్థం, సకల మృత్యుంజయ దోష పరిహారార్థం కూష్మాండ బలిం సమర్పయామి. దండం పెట్టుకోండి. భార్యాభర్తలు వచ్చి మంచిగా దండం పెట్టుకోండి. భార్యాభర్తలు దండం పెట్టుకోండి. మిగతా వాళ్ళందరూ కూడా పెట్టుకోవచ్చు, తప్పులేదు. అందరూ కూడా మోకాళ్ళ మీద కూర్చొని దండం పెట్టాలి. మోకాళ్ళ నొప్పులు ఉంటాయేమో అని చెప్పి చెప్తలేను. ఎట్లా దండం పెట్టాలంటే ఇట్లా మోకాళ్ళ మీద కూర్చొని దండం పెట్టాలి. అట్లా పెట్టండి. నమస్కారం సమర్పయామి. ఒకరొకరు పెట్టండి. కానీ త్వరగా కానీ సమయం లేదు. పెట్టు. మోకాళ్ళ మీద మోకాళ్ళ మీద కూర్చొని దండం పెట్టాలి. అట్లా. తర్వాత గోవు పెట్టిన వాళ్ళు వెనకాల జరగండి. పెట్టిన వాళ్ళు దండం పెట్టిన వాళ్ళు ఆవు దగ్గరికి వెళ్ళండి. ఆవు చుట్టూ నిలబడండి పోయి. పెట్టిన వాళ్ళు ఆవు దగ్గరికి వెళ్ళండి. అయ్యా వెళ్ళండి స్వామి. గోపూజ. ఈ పూజ అనంతరము లక్ష్మీ గణపతి హోమం ఉంటుంది. హోమం తర్వాత జలాదివాస కార్యక్రమం ఉంటుంది కనుక ఇంకెవరైనా సరే గ్రామంలో ఉన్న ప్రజలు, భక్తులు, గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ కూడా విచ్చేసి పూజా కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. దేవతాభ్యో నమః. సర్వోపచారార్థే హరిద్రా సర్వోపచారార్థే అక్షతాం సమర్పయామి. అహిర్భోగై పరేతి బాహుం జాజాహేతిం పరిపాదమానః అస్తిక్వా విశ్వా వైనాన్ విద్వాన్ పుమాన్ పుమాకం సంపరిపాద విశ్వతః హరిద్రా సర్వోపచారార్థే అక్షతాం సమర్పయామి.
అక్షతాన్ సమర్పయామి.
హరిద్రా సర్వోపచారార్థే అక్షతాం సమర్పయామి. అందరు నమస్కారం చేసుకోండి. సాష్టాంగ నమస్కారం అందరు కూడా చేసుకున్న తర్వాత ఆవు దగ్గర నిల్చున్న వాళ్ళందరూ కూడా కొంచెం యాగమంటపానికి అడ్డం జరగాలి. ఇగో లోపల దేవుడు చూడాలి, ఆవును కూడా లోపల ఉన్న దేవతను చూడాలి. సాక్షాత్ యజ్ఞేశ్వరుడు అక్కడ ఉన్నాడు, ఆయన చూడాలి. అడ్డం ఉండకండి. కొంచెం మీరే పెద్ద మనుషులు చెప్పాలి అడ్డం జరగండి అని. నేను మైక్లో ఇంతసేపు చెప్పాలంటే ఇబ్బంది అవుతుంది, ఊరు మొత్తం వింటారు. అందుకు మీరు పెద్ద మనుషులు ఉండి చెప్పండి, జరపండి వాళ్ళని, మీరే చెప్పాలి. ఇది మన ఆవు దగ్గరికి పోయి చెయ్యి పెట్టండి, మూతి ముందర పెట్టండి, నాకుతుంది. అవునా? ఇప్పుడు ఆ తర్వాత చేయండి, అన్ని దాన్ని బెదరగొట్టకండి. ఇప్పుడే మీ ఇళ్ళలో ఆవు ఉంటే ఆవు దగ్గర పోయి చెయ్యి పెట్టండి. నాకిందనుకో నీ లోపల ఏదైనా ఒక రోగం ఉందని అర్థం. నాకలేదు అనుకో నీవు మంచి ఆరోగ్యంగా ఉన్నావనేది అర్థం. చూసుకోండి, తర్వాత ఇంటికి పోయిన తర్వాత రెండు మూడు రోజులకైనా సరే గోశాలలకు పోయినప్పుడు పెట్టి చూడండి. అంటే ఆవు ఏం చేసేదంటే అప్పట్లో ఇంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఏం లేవు అప్పట్లో. ఉన్నారా డాక్టర్లు? ఆర్ఎంపీ డాక్టర్ కూడా అప్పుడు లేడు. చెట్టు వైద్యాలు, చెట్లు అవి ఇవి చేసుకొని పెద్దోళ్ళు బతికిరు. మనకి ఇప్పుడు దగ్గర పైసలు ఎక్కువైనాయి కాబట్టి పెద్ద పెద్ద హాస్పిటల్లో పోతున్నాం. రోగాలు ఎక్కువైనాయి, పైసలు ఎక్కువైనాయి, రోగాలు ఎక్కువైనాయి, హాస్పిటల్ కూడా ఎక్కువైనాయి. డాక్టర్లు వాళ్ళు మంచిగా బతుకుతూ ఉన్నారు. అప్పట్లో ఇంటికో ఆవు ఉండేది. ఇప్పుడు ఏముంటున్నాయి? ఇంటికో కుక్క ఉంటుంది. మంచిగా కుక్కలను పెంచుకుంటున్నారు మంచిగా. కానీ ఆవు నాలుగు కాళ్ళ జంతువు మాత్రమే మన ఇంట్లో ఉండాలి. ఆ ఆవునికి పెట్టినప్పుడు, చేయి పెట్టినప్పుడు నాకుతే పోయి అడవికి పోయినప్పుడు, గడ్డి మేయడానికి పోయినప్పుడు నీ లోపల ఏదైతే ఒక రోగం ఉంటుందో ఆ రోగానికి సంబంధించినటువంటి చెట్టు తినొస్తుందంట. చెట్టు తినొచ్చి పాలిస్తుంది. నువ్వు పొద్దుగాల ఆవు పాలు తాగినప్పుడు నీకు మందు ఆ ఆవే ఇస్తుంది. తర్వాత గోమూత్రం, గోమయం రోజు ఇంట్లో తీర్థం, కొంచెం చేతుల కొద్దిగా తీర్థం ఎంత తీసుకుంటావు అంత తీసుకున్నావు, గోమూత్రం తీసుకొని తాగినాం అనుకో, శరీరంలో ఉన్నటువంటి రోగం ఏ రోగం ఉన్నా అక్కడికక్కడ కొట్టేస్తుంది. అంతాంగల్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నమస్కారం చేసుకోండి. గోమిథున దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. సర్వోపచారార్థే అక్షంతలు నాయన వాళ్ళకు ఆ ముందున్న వాళ్ళ వరకు ఇవ్వండి, రెండు రెండు ఇవ్వండి. అందరూ కూడా అక్షంతలు తీసుకొని రెండు అక్షంతలు ఆవు తోక దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. హరిద్రా సర్వోపచారార్థే అక్షతాం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వోపచారార్థే అక్షతాం సమర్పయామి. హరిద్రా సర్వోపచారార్థే అక్షతాం సమర్పయామి. అత పుష్పై పూజయామి నానావిధ.